Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఇవి మోడ్రన్ అలాగే యూనిక్ నేమ్స్. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ నేమ్ రిద్ధి. రిద్ధికి మీనింగ్ ఏంటంటే శక్తిశాలి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చిత్ర. చిత్రకి మీనింగ్ ఏంటంటే చాలా మంచిదైనది అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ సారా. సారాకి మీనింగ్ ఏంటంటే రాజకుమారి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సుమి. సుమికి మీనింగ్ ఏంటంటే the good friend అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రచి. రచికి మీనింగ్ ఏంటంటే the morning అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ దిషి. దిషికి మీనింగ్ ఏంటంటే the way అంటే మార్గం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ శుభి. శుభికి మీనింగ్ ఏంటంటే మంచి కార్యము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ విధి. విధికి మీనింగ్ ఏంటంటే నియమము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భువి. భువికి మీనింగ్ ఏంటంటే the heaven అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ యతి. యతికి మీనింగ్ ఏంటంటే గాడెస్ దుర్గా. ఇక నెక్స్ట్ నేమ్ మిశ్రీ. మిశ్రీకి మీనింగ్ ఏంటంటే వేగవంతమైన మెదడు అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.